మీ లైఫ్కి బాధ్యులెవరు? ఒక మనిషికి దక్కాల్సింది దక్కకపోయినా, ఏదైనా ఫెయిల్యూర్ ఎదురైనా తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ, అంటే పేరెంట్స్, టీచర్స్, గవర్నమెంట్, సొసైటీ, చివరికి దేవుడితో సహా ప్రతి ఒక్కరిని బ్లేమ్ చేస్తారు, ఒక్కరిని తప్ప. విషయం ఏంటంటే ఆ ఒక్కరే తన లైఫ్లో జరిగే మార్పులన్నిటికీ కారణం. అది మీరే. ఎస్, మీ లైఫ్లో జరిగే మార్పులన్నింటికీ కర్త, కర్మ, క్రియ అన్నీ మీరే. నిన్న మీరు తీసుకున్న నిర్ణయాల యొక్క ఫలితమే ఈ రోజు మీరు అనుభవిస్తున్న ఈ లైఫ్. సక్సెస్ అయితే మీ గొప్ప, ఫెయిల్ అయితే పక్కవాడు తప్పు అనకండి. మీ ఫెయిల్యూర్ని మీరు యాక్సెప్ట్ చేయండి, నేర్చుకుంటూ ముందుకెళ్ళండి. No one is perfect. ప్రతి సక్సెస్ వెనుక చాలా ఫెయిల్యూర్స్ ఉంటాయనే సంగతి తెలుసు కదా. ఎప్పుడైతే మీరు పక్క వాళ్ళని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తారో అప్పుడే మీ ఎదుగుదల ఆగిపోతుంది. తన లైఫ్లో జరిగే మంచి చెడు అన్నింటికీ బాధ్యత వహించేవాడే నిజమైన ఛాంపియన్.